తిరుపతి కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి మొదటి దర్శనం భగవంతుడు కల్పించిన శరభయ్య యాదవ్ విగ్రహాన్ని తిరుపతి అలిపిరి ముందు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని తిరుపతిలో ఉన్న యాదవ్ సంఘం నాయకులు అందరూ టీటీడీకి విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా తాతయ్యగుంట గంగమ్మ గుడి చైర్మన్గా నయనారు మహేష్ యాదవ్కి అవకాశం కల్పించినందుకు తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులకు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ తిరుపతి యాదవ్ సంఘాల నాయకులు అందరి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలను తెలియజేశారు. అశోక్ సామ్రాట్ యాదవ్, ఈతమాకుల హేమంత్ యాదవ్, కట్టా జయరాం యాదవ్, రామచంద్ర యాదవ్, బీసీ మాజీ అధ్యక్షులు టీటీడీ తాతయ్యగుంట మాజీ చైర్మన్ భరణి యాదవ్, రవిశంకర్ యాదవ్, సుబ్బు యాదవ్ సంఘం నాయకులు పాల్గొన్నారు.
తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ గుడి చైర్మన్ యాదవ్లు ఎందుకంటే ఇంతకుముందు కూడా చేసినచ్చు. అయితే నలభై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో మొట్టమొదటిసారిగా యాదవులకి ఇదే ఫస్ట్ టైం ఇవ్వడం యాదవ కమ్యూనిటీకి. అందుకు రాష్ట్ర ముఖ్యమంత్రులకి ఈ కూటమి ప్రభుత్వం అంటే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారికి లోకి అందరికీ యాదవ సంఘం తరఫున మేము కృతజ్ఞతలు చెప్తున్నాం. అదేవిధంగా మాది చిరకాల కోరిక ఒకటి మిగిలిపోయినది, తిరుమలలో శరభయ్య విగ్రహం, శరభయ్య మఠం స్థలం గురించి కొన్ని సంవత్సరాలుగా దానిపైన ప్రతినిధులకి, చైర్మన్లకి అందరికి కూడా మా యొక్క విన్నపం ఇస్తాను. ఆ యొక్క కూడా ఆ యొక్క కోరిక కూడా చేసి యావత్ భారతదేశం మొత్తం ఉన్న యాదవులందరి కోరిక అది. తిరుమలలో అన్ని మఠాలు ఉన్నాయి. యాదవ మఠం దేవుడిని మొట్టమొదట బయట తీసుకుని యాదవ శరభయ్య విగ్రహం పెట్టమని చెప్పి శరభయ్య మఠానికి అక్కడ ఒక స్థలం ఏర్పాటు చేయమని దానికి కూడా ఈ యొక్క ప్రభుత్వం చొరవ తీసుకొని ఆ యొక్క యాదవుల కోరికను కూడా తీర్చాలని ఈ యొక్క ప్రెస్ ద్వారా నేను తెలియజేస్తాను, ఈ యొక్క చైర్మన్ కానీ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి.
మా నాయకులు ఇక్కడ భరణి యాదవ్, మాజీ గంగమ్మ గుడి చైర్మన్, నా పేరు రామచంద్ర యాదవ్, కట్ట జయరామ్ యాదవ్, ఈతమాకుల హేమంత్ యాదవ్. మీకందరికీ తెలుసు, స్థానికంగా భగవంతుని బయట తీసుకొచ్చినటువంటి శరభయ్య విగ్రహం లేదన్నది యాదవుల యొక్క మొదటి నుండి కోరిక. ఈరోజు మీరు తిరుపతి పురవీధుల్లో ఎక్కడన్నా చూడండి, అనేక మంది విగ్రహాలు ఉన్నాయి. తిరుమలలో లేవు, కానీ తిరుపతిలో అందుకు సంబంధించి అనేక విగ్రహాలు ప్రతి వీధిలో ప్రతి చోట దర్శనమిస్తాయి. అయితే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క చారిత్రక నేపథ్యంలో మొట్టమొదటి భగవంతుడి దర్శనమైనటువంటి శరభయ్య విగ్రహం లేకపోవడం ఈ భారతదేశంలో ఉన్న యాదవులందరూ కూడా పెద్ద లోటుగా భావిస్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ సారథ్యంలో హిందూ ధార్మిక సంస్థను మేము పుణికి పుచ్చుకుంటామనే హిందూ ధార్మిక సంస్థ అయినటువంటి బీజేపీకి కూడా మా విన్నపం. నిజంగా మేము స్వామివారి భక్తులు, ఇది మేము మీరు చెప్పుకునేదిగా స్వయాన వెంకటేశ్వర స్వామి ఆయన నోటితో ఇచ్చిన వరం, ఆయన నోటితో చెప్పిన వాగ్దానం ఇది. కాబట్టి ఇప్పటికైనా యాదవుల యొక్క మనోభావాలను గుర్తించి వెంటనే తిరుపతిలో యాదవ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారని చెప్పేసి అని మేము ఇటు రాష్ట్ర శరభయ్య విగ్రహాన్ని సారీ శరభయ్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని, అటు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆ రకంగా మాకు సదుపాయం కల్పించాలనేది ఒకటి. రెండోది ఇందాకే చెప్పారు మా జయరాం గారు, మఠాలు మీరు తిరుమలలో కనుక చూస్తే అన్ని మఠాలు ఉన్నాయి. గతంలో యాదవులకు మఠం ఉంది, కానీ కాలక్రమేణా అది వైండప్ చేసే క్రమంలో లేకపోతే తిరుమలకి భక్తులకు అందుబాటులో తెచ్చుకునే క్రమంలో మా యాదవ మఠం మాయమయ్యి అందరికీ ఉంది, కానీ ఈరోజు యాదవులకు మఠం లేకుండా పోయింది. కాబట్టి యాదవులకు మొట్టమొదటి దర్శనం ఉన్న వారికి కూడా ఏదైతే బ్రాహ్మణుల కైంకర్యానికి గతంలో బ్రాహ్మణులు యాదవులు పక్కపక్కనే ఉండి స్వామివారి కైంకర్యానికి వచ్చేవాళ్ళు. క్రమంగా అది ఈరోజు ఏమైందంటే బ్రాహ్మణులు మాత్రం ఒక చోట వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు కల్పించే పరిస్థితి ఈరోజు తిరుమలలో ఉంది. కానీ యాదవులకు మాత్రం చిన్న క్వార్టర్స్ లాంటిది కేటాయించి మమ్మల్ని దూరంగా పంపించిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు సాంప్రదాయం మీరు పాటిస్తున్నారు కాబట్టి ఇదే సాంప్రదాయాన్ని ఇటు యాదవులు కూడా మీరు కొనసాగిస్తారని చెప్పి ఆశిస్తూ, ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం దానిపైన చొరవ తీసుకుంటుందని చెప్పి ఆశిస్తూ, యాదవ సంఘం ఈరోజు యాదవులపైన ప్రత్యేక దృష్టి పెట్టి తిరుపతి గంగమ్మ చైర్మన్ ఎలా ఇచ్చారో మిగతా మేము కోరిన కోరికలు కూడా ఆ విధంగా నెరవేరుస్తారని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని, బీజేపీ వారిని మేము వినమ్రపూర్వకంగా కోరుకుంటున్నాం. అలా.